తెలంగాణలో గో బ్యాక్ మార్వాడి ఉద్యమం తర్వాత మార్వాడీల పరిస్థితి ఏంటి, మరి తర్వాత ఏం జరగబోతుంది తెలంగాణలో అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, గో బ్యాక్ మార్వాడి ఉద్యమం తర్వాత మార్వాడీల పరిస్థితి ఏంటి తెలంగాణలో, మరి నెక్స్ట్ ఏం జరగబోతుంది?
ఇప్పుడు ఒకప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేలా చేయడానికి గో బ్యాక్ ఆంధ్ర అన్నారు. ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోవాలి అని చెప్పి అన్నారు. ఆ స్లోగన్ తోటే ఉద్యమం వచ్చింది. తెలంగాణ ఉద్యమాన్ని రక్తి కట్టించారు. ఎవరు? కేసీఆర్ గారు. ఆ సమయంలో కేసీఆర్ గారు ఏదైతే చెప్పారో అది తెలంగాణలో ఉండేటువంటి చాలామంది ప్రజల్లోకి వెళ్ళిపోయింది, మైండ్లోకి. కొంతమంది నమ్మల, కానీ చాలామంది నమ్మారు. ఏం చెప్పారు అప్పుడంటే, ఆంధ్ర వాళ్ళు పోతే ఇక్కడ ఉండేటువంటి ప్రతి ఇల్లు ఖాళీ అయిపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇల్లు వచ్చేస్తుంది, ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది, ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పారు ఆయన.
అవును.
అది నమ్మారు. తెలంగాణ సమాజం నమ్మింది, మెజారిటీ భాగం నమ్మింది. ఒక ఇంటలెక్చువల్ సెక్టర్ తప్ప చాలా వరకు నమ్మారు. ఎందుకు నేను ఆ మాట చెప్తున్నానంటే, తెలంగాణ వచ్చిన తర్వాత నాతోటి పనిచేసినటువంటి వాళ్ళు, నా కోలీగ్స్, నా సహచరులు అనేక మంది, అన్న తెలంగాణ తీసుకొచ్చుకున్నామన్నా అమ్మా ఏం సాధించినట్టు అన్నా మేమని చెప్పి నాతోటి అనేవాళ్ళు. ఇంక ఏం సాధించారంటే అసలు మీరేమనుకున్నారు, మీకేం వచ్చిందని చెప్పి నేను అడిగేవాడిని. అన్న అప్పుడు కేసీఆర్ గారు అందరూ ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోతే మనందరికి మనిషికి ఒక ఇల్లు వస్తుంది, అలాగే ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది, ప్రభుత్వ ఉద్యోగం వస్తుందని చెప్పి చెప్పాడు కదన్నా అంటే, చెప్పాను భయ్ మీరు నమ్మారు, అది ఎలా సాధ్యం, ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం అనేది అసలు సాధ్యమా? అది సాధ్యం కాదు కదా. అప్పుడు చెప్పారు, మీరు నమ్మారు. తర్వాత రాష్ట్రం విడిపోయినంత మాత్రాన ఆంధ్ర వాళ్ళు ఇల్లు మొత్తం ఖాళీ చేసి ఎందుకు వెళ్ళిపోతారు, ఆ ఇల్లు మీకు ఎందుకు ఇస్తారు ఆస్తులు, అది సాధ్యం కాదు కదా. ఎక్కడ మనం ఉండేది ప్రజాస్వామ్యంలో. తెలంగాణ అనేది భారతదేశంలో ఒక రాష్ట్రం. ఏ రాష్ట్రంలో ఉండేటువంటి వాళ్ళైనా కానీ తెలంగాణలో వచ్చి ఉండొచ్చు, వ్యాపారం చేసుకోవచ్చు, ఉద్యోగం చేసుకోవచ్చు. మీరెవరు పొమ్మంటానికి? మీకు హక్కు ఎక్కడుంది? ప్రాథమిక హక్కు, భారతీయులకు ఉండేటువంటి ప్రాథమిక హక్కును ఎవరు కాదంటారు అని నేను అనేవాడిని. కరెక్టే అని అనేవాళ్ళు. ఇప్పుడు ఏమవుతుంది, అప్పుడేమో గో బ్యాక్ ఆంధ్ర అన్నారు, ఇప్పుడు గో బ్యాక్ మార్వాడి అంటున్నారు. ఈ గో బ్యాక్ మార్వాడి ఉద్యమం స్టార్ట్ అయ్యిందంటే ఇది మళ్ళీ తీసుకెళ్తారు ఏదో ఇప్పుడు దానికి సంబంధించినటువంటి వాళ్ళు ఇంకొక లెవెల్కి తీసుకెళ్తారు. ఇప్పుడు బీజం పడింది, ఆంధ్ర తెలంగాణ రాష్ట్రం కావాలని ఎప్పుడో 69 ఆ ప్రాంతాన బీజం పడింది. అది ఎటకేలకు కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని దశాబ్దాల తర్వాత నెరవేరింది. ఒక బీజం పడకుండా ఉండాలి, కానీ ఆ బీజం పడిందంటే అది ఎప్పుడైనా సరే మళ్ళీ అది సమయం సందర్భాన్ని బట్టి మళ్ళీ దాన్ని రేకెత్తిస్తూ ఉంటారు. రాజకీయంగా చాలామంది రాజకీయ లబ్ధి కోసం ఉపయోగించుకునే వాళ్ళు ఉంటారు, కొంతమంది స్వలాభం కోసం ఉపయోగించుకునేటువంటి వాళ్ళు ఉంటారు. ఇలాంటి ఉద్యమాలని, సెంటిమెంట్లని రకరకాలు మనం చూసాం. అయితే ఇక్కడ ఓపెన్గా ఆలోచించాల్సింది ఏంటంటే, యాక్చువల్గా నేను 94లో హైదరాబాద్ వచ్చాను. నేను రాకముందు ఈ లేనటువంటి జర్నలిస్టులు చాలామంది ఉన్నారు, నాతోటి పనిచేసినటువంటి వాళ్ళు. ఉద్యమ సమయంలో వచ్చినటువంటి వాళ్ళు చాలామంది ఇవాళ ఉన్నారు. ఉద్యమ సమయంలో మాత్రమే వచ్చిన వాళ్ళు, వివిధ జిల్లాల నుంచి హైదరాబాద్ వచ్చిన వాళ్ళు. ఇప్పుడు నన్ను అడుగుతుంటారు, అన్న నువ్వేంటన్నా ఎక్కడ అని. నేను హైదరాబాద్ వాసిని నేను అని చెప్తాను అనమాట. నువ్వు తెలంగాణ వాసి, ఎందుకంటే నువ్వు తెలంగాణ ఎక్కడ జిల్లా నుంచి వచ్చావు హైదరాబాద్కి, నువ్వెంతో నేను అంతే. ఇలా అంటే ఎందుకంటే రాజధాని కదా, మొన్నటి వరకు ఉమ్మడి రాజధాని ఉంది.
అవును
సో కాబట్టి అలా నడిచింది. ఇప్పుడేంటి, ఇప్పుడు అసలు ఆంధ్ర వాళ్ళు ఉండకూడదు, మార్వాడీలు ఉండకూడదు అనే ఒక ఆలోచన ఇక్కడ కొంతమందికి కలిగింది. ఎందుకు కలిగింది అది అంటే, ఎవరూ లేకపోతే అంతా మనకే అనేటువంటి భావాన్ని కేసీఆర్ గారు అప్పుడు బీజం వేశారు. ఇప్పుడు దాదాపు 25 years back. అది ఇప్పుడు కేసీఆర్ గారు చెప్పింది మొలిసింది ఆలోచన. ఇప్పుడు మార్వాడీలు వెళ్ళిపోవాలి, ఇక్కడ వ్యాపారాలు చేయకూడదు అనేటువంటిది వాళ్ళ నినాదం. మార్వాడీలు ఎందుకు వెళ్తారు? గుజరాత్ నుంచి వచ్చారు, రాజస్థాన్ నుంచి వచ్చారు, అనేక మంది వచ్చారు. వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు. వాళ్ళకి నచ్చినటువంటి వాళ్ళని వాళ్ళు కూలీలుగా పెట్టుకుంటున్నారు, వర్కర్స్గా పెట్టుకుంటున్నారు, లేదంటే ఇతరత్ర అవసరాలకు ఉపయోగించుకుంటున్నారు. మీరు మమ్మల్నే పెట్టుకోండి అని చెప్పి మీరు ఎలా నిర్దేశిస్తారు అసలు? అతను ప్రైవేట్ వ్యాపారం చేసుకుంటున్నాడు, అతను ఎవరు టాలెంట్ ఉంటే వాళ్ళకి అతను అవకాశం ఇస్తాడు.
అవును
ఇప్పుడు వీళ్ళ డిమాండ్ ఏంటి? go back marwadi నినాదం ఏంటి? మార్వాడీలు అనేక షాపులు పెట్టుకుని వ్యాపారాలు చేస్తున్నారు తెలంగాణ వ్యాప్తంగా.
అవును.
హైదరాబాద్లో ఎక్కువ మంది మార్వాడీలు ఉన్నారు. వీళ్ళు తెలంగాణ వాళ్ళకు అవకాశం ఇవ్వట్లేదు, తెలంగాణ వాళ్ళకు వచ్చేటువంటి ఉపాధి అవకాశాలను కొల్లగొడుతున్నారు అనేది నినాదం. ఆ నినాదంతో రేపు బంద్కు పిలిపించారు రంగారెడ్డి జిల్లా
ఆమంగల్.
ఆమనగల్లులో ఆ బీజం అక్కడి నుంచి బంద్, రేపు సోమవారం రోజు బంద్కు పిలిపించారు. మా ఉపాధి అవకాశాలు మీరు కొల్లగొడుతున్నారు కాబట్టి మీ రాష్ట్రానికి మీరు వెళ్ళిపోండి అని. ఇది భారత రాజ్యాంగం ఎక్కడా చెప్పలేదు, ఒక రాష్ట్రం వాళ్ళు పోయి ఇంకో రాష్ట్రంలో మీరు పని చేయండి అని, పని చేసుకోకూడదని ఎవరు ఎక్కడా లేదు. ఇప్పుడు మరి బీహార్ వాళ్ళని పిలిపించుకుని ఇక్కడ పని చేసుకుంటున్నారు కదా కన్స్ట్రక్షన్ వర్క్, మరి అప్పుడు కూడా మీకు బీహార్ వాళ్ళు అవసరం లేదుగా, బీహార్ వాళ్ళు వద్దని చెప్పి మీరు చెప్పాలిగా.
అవును.
అంటే మీకు నచ్చితే మీకు కావాల్సిన పనులు చేయించడానికి వేరే రాష్ట్రం వాళ్ళు కావాలి. ఇక్కడ వ్యాపారాలు చేసుకునేటువంటి ఆంధ్ర వాళ్ళు, లేకపోతే మార్వాడీలు, రాజస్థాన్ వాళ్ళు, గుజరాత్ వాళ్ళు మీకు అవసరం లేదు. భారతదేశం ఒప్పుకోదు, భారతదేశ రాజ్యాంగం ఒప్పుకోదు.
మీకు అలానే కావాలనుకుంటే ప్రత్యేక దేశం కావాలని ఉద్యమం చేయాలి. తెలంగాణ మాకు ప్రత్యేక దేశం కావాలని ఉద్యమం చేయాలి.
అవును.
అప్పుడు మీకు ప్రత్యేక దేశం ఏర్పడితే అప్పుడు మీకు రైట్స్ ఉంటాయి ఈ డిమాండ్లు చేయడానికి. ఇప్పుడు ఎక్కడ ఉంటాయి? ఎందుకు ఉంటాయి ఈ డిమాండ్లు? ఇప్పుడు ఎక్కడ దాకా ఎందుకు? కేసీఆర్ గారు ఉద్యమం అప్పుడు ఏం చెప్పారు? అవి నెరవేరినాయా? పోనీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇంటికి ఒక ఉద్యోగం ఇవ్వలేదు, సాధ్యం కాదు కాబట్టి. ఆ తర్వాత ఆయనే చెప్పాడు అది సాధ్యం కాదు, అదేదో ఉద్యమం అప్పుడు చెప్పాను కానీ అది ఎట్ట సాధ్యం ఇది అని చెప్పి ఆయనే అన్నాడు. దళితుడికి ముఖ్యమంత్రిని ఇస్తానన్నాడు, అది ఎట్ట సాధ్యం అని చెప్పి ఆయనే చెప్పాడు. ఇవన్నీ ఆయనే చెప్పాడు, మళ్ళీ ఆయనే దాన్ని సవరించుకున్నారు. ప్రైవేటు ఇప్పుడు అందరిని పంపించేస్తే ప్రత్యేక తెలంగాణ వస్తే మనకు సాఫ్ట్వేర్ ఉద్యోగాలన్నీ మనకే అన్నారు. ఇవాళకి కూడా ఇంత డెవలప్ అయింది కదా, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ అద్భుతంగా ఉంది, ఇంత డెవలప్ అయింది కదా, ఇవాళకి కూడా 20%కి మించలేరు తెలంగాణ వాళ్ళు సాఫ్ట్వేర్ ఉద్యోగులు. మొత్తం 15 లక్షల మంది సుమారుగా సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఉంటే ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగుల్లో 15 to 20, maximum 20 కూడా ఉండరు, 15 అనేది లెక్క. ఇది సైమా చెప్తుంది, సైమా సాఫ్ట్వేర్కి సంబంధించింది. 15%కి మించి తెలంగాణ వాళ్ళు ఉండరు.
ఓకే.
వివిధ రాష్ట్రాల వాళ్ళకి సంబంధించి అందరూ అన్ని రాష్ట్రాల వాళ్ళు వివిధ దేశాల వాళ్ళు వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు. మరి వాళ్ళని గో బ్యాక్ అనొచ్చుగా, వాళ్ళు ఎందుకు అంటున్నారు? ఓన్లీ మార్వాడీలు ఎందుకు అంటున్నారు? అంటే మీ ఉద్యమం చేయడానికో, లేదంటే మీ స్వార్థం కోసమో, లేదంటే మీకు సంబంధించినటువంటి ఏదో ఆశించో ఇలాంటివి చేస్తున్నారు. అప్పుడు కూడా అంతే కదా, గో బ్యాక్ ఆంధ్ర అన్నారు. ఆంధ్ర ఉద్యమం, ఆంధ్ర పేరు చెప్పి ఆంధ్ర వాళ్ళు అని చెప్పి మళ్ళీ తర్వాత అందరూ ఆంధ్ర వాళ్ళు తిడుతున్నారని చెప్పేసి ప్రజలు నిలదీస్తే అప్పుడు గుప్పిడి ఆంధ్ర వాళ్ళని మొదలుపెట్టారు మళ్ళీ. ఇప్పుడైతే గో బ్యాక్ మార్వాడి అంటున్నారు, మళ్ళీ రాబోయే రోజుల్లో గుప్పిడి మార్వాడి వాళ్ళు అంటారు. ఇది కరెక్ట్ కాదు కదా, కొంచెం బ్రాడ్గా ఆలోచించాలి.
సార్ ఇప్పుడు ఈ ఉద్యమం తర్వాత
ఇప్పుడు తెలంగాణ వాళ్ళు, ఇప్పుడు మార్వాడీలు ఏమంటున్నారు, తెలంగాణ వాళ్ళు మరి అమెరికా, కెనడా లేకపోతే ఇతర దేశాలకు వెళ్ళి పనిచేస్తున్నారు కదా, మరి ఎందుకు చేస్తున్నారు, వాళ్ళు కూడా రమ్మని చెప్పండి అని చెప్తున్నారు. తెలంగాణ వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు కదా, తెలంగాణ వాళ్ళు ఢిల్లీలో ఉన్నారు కదా, తెలంగాణ వాళ్ళు రాజస్థాన్లో ఉన్నారు కదా, లేకుండా లేరా?
అవును.
తెలంగాణ వాళ్ళు అనేక చోట్ల ఉన్నారు. మరి వాళ్ళు కూడా రావాలి కదా, వాళ్ళని ముందు రమ్మని చెప్పండి మీరు అని చెప్పి మార్వాడీలు అంటున్నారు. సో ఇదంతా కూడా ఇప్పుడు ఇంకొక పాయింట్ కూడా రైజ్ చేస్తున్నారు. ఓకే, చిన్న చిన్న వ్యాపార చిరు వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి మార్వాడీని వెళ్ళిపోమంటున్నారు. మరి డీమార్ట్ ఎవరిది? రాజస్థాన్ వాళ్ళది, మార్వాడీలది కదా. రిలయన్స్ వాళ్ళది, గుజరాత్ వాళ్ళది కదా. మరి అది వెళ్ళిపోమని చెప్పాలి కదా మీరు. కార్పొరేట్ కంపెనీలు ఎందుకు మీరు వెళ్ళిపోమంటలేదు అనేటువంటి డిమాండ్ మళ్ళీ వస్తుంది. కార్పొరేట్ కంపెనీలు కూడా వెళ్ళిపోమని చెప్పండి, టీసీఎస్ని, ఇవన్నీ వేరే రాష్ట్రాలకు సంబంధించింది కదా, ఇన్ఫోసిస్ మా రాష్ట్రంలో ఎందుకు మీ కంపెనీలు అని చెప్పి మీ వెళ్ళిపోమని చెప్పండి అని చెప్పి ఇప్పుడు వినిపిస్తున్నారు. ఓవరాల్గా ఏంటంటే ఆ రోజున కేసీఆర్ గారు వేసినటువంటి విషబీజాలు ఏవైతే ఉన్నాయో కొన్ని, ఆ విషబీజాలు పెద్దవి కావటం కారణంగానే ఇప్పుడు ఇలాంటివి వస్తున్నాయి. ఇప్పుడు హైదరాబాద్ తెలంగాణ తీసుకుందాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, ముఖ్యమంత్రి గారు దక్షిణ తెలంగాణకు అన్యాయం చేశారు అంటున్నారు.
దక్షిణ తెలంగాణకి కేసీఆర్ అన్యాయం చేశాడు, ఉత్తర తెలంగాణను నీటి సౌకర్యాలు కల్పించారు, దక్షిణ తెలంగాణని ఎడారిగా మార్చే నిర్ణయాలు తీసుకున్నారు, కృష్ణా జలాలన్నింటినీ పోతిరెడ్డిపాడు ద్వారా రాయలసీమకు పంపించేదానికి ఒప్పుకున్నాడు ఆయన అని చెప్పి చెబుతున్నారు. హైదరాబాదు, గ్రేటర్ హైదరాబాద్ అనేది సపరేటు, గ్రేటర్ హైదరాబాద్ సపరేటు, దక్షిణ తెలంగాణ సపరేటు, ఉత్తర తెలంగాణ సపరేటు. రేపు రాబోయేటువంటి రోజుల్లో మొన్న ఈ మధ్య పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత కొండా సురేఖ గారు ఏమన్నారు, తెలంగాణకి రెండో రాజధాని వరంగల్ అన్నారు. అంటే రాబోయేటువంటి రోజుల్లో గ్రేటర్ హైదరాబాద్లో కూడా అలాంటి ఉద్యమం వచ్చే అవకాశం ఉంది. మేము హైదరాబాదీలు, మేము మీతో హైదరాబాద్ పని ఉంది, మీరు వెళ్ళిపోండి మీ జిల్లాలకు అని చెప్పి హైదరాబాదీలు కూడా ఇంకొక ఉద్యమం తీసుకొచ్చే అవకాశం ఉంది. అంటే ఎవరికి అనుగుణంగా వాళ్ళు ఇప్పుడు అన్ని జిల్లాల్లో హైదరాబాద్ వస్తే మాకు హైదరాబాదీలు మాకు ఉపాధి పోతుందని చెప్పి హైదరాబాదీలు అందరూ ఒక యూనియన్గా ఏర్పడి వాళ్ళు నినాదాలు చేస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? మొన్న ఈ మధ్య ఆటో వాళ్ళు కూడా నాకు కనిపించారు. ఆటో అన్న, ఇతర జిల్లాల ఆటో వాళ్ళని మాకు హైదరాబాద్లో ఎంటర్ కానివ్వట్లేదు, మాకు అన్యాయం చేస్తున్నారు, రాజధాని మాది కదా అని అంటున్నారు. ఒకవేళ ఇతర జిల్లాల ఆటోలు ఇక్కడ ఎంటర్ అయితే కేసులు రాస్తున్నారంట పోలీసులు. ఎందుకు? హైదరాబాద్లో ఉండే ఆటో యూనియన్ వాళ్ళందరూ వాళ్ళ మీద తిరగబడుతున్నారు. ఇది కేవలము చిన్న సమస్యే. రాబోయేటువంటి రోజుల్లో మాకు ప్రత్యేక హైదరాబాద్ కావాలని చెప్పి ఉద్యమం వచ్చినా ఆశ్చర్యపోవసరం. ఇప్పుడు గో బ్యాక్ మార్వాడి అన్నటువంటి వాళ్ళు ఇంకొకరు తయారవుతారు, మాకు ప్రత్యేక హైదరాబాద్ కావాలని, లేదంటే ప్రత్యేక దక్షిణ తెలంగాణ కావాలని ఇంకొకరు అక్కడ తయారవుతారు. ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, నా దక్షిణ తెలంగాణకు అన్యాయం జరిగిందని. సో ఇవన్నీ కేవలం వాళ్ళ వాళ్ళ స్వార్థము లేదంటే వాళ్ళకున్న హిడెన్ ఎజెండాస్ తోటే చేసేటువంటి కార్యక్రమాలు. మనం భారతదేశంలో ఉన్నాం. భారతదేశంలో తెలంగాణ అనేది ఒక రాష్ట్రం. ఈ రాష్ట్రంలో ఎవరైనా వచ్చి ఉండొచ్చు, ఎవరైనా ఏదైనా చేయొచ్చు చట్ట ప్రకారం అనేది మైండ్ ఫిక్స్ కావాలి. అలా కాకుండా ఇక్కడ ఆంధ్రోడికి ఏం పని, రాజస్థాన్ వాడికి ఏం పని, బీహార్ వాడికి ఏం పని, లేకపోతే ఇంకోటికి ఏం పని అని అంటే అది రాజ్యాంగ విరుద్ధం. ఇప్పుడు పంపించండి, మరి కార్పొరేట్ సంస్థలు అన్నింటిని పంపించాలి కదా, మరి పంపించాలి కదా, వాటి మీద కూడా ఉద్యమం చేయాలి ఇప్పుడు. సో go back Marwadi అనేటువంటి ఉద్యమం ఏదైతే ఉందో అది తెలంగాణకి మంచిది కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి ఎవరేమనుకున్నా నేను ఒక జర్నలిస్ట్గా చెప్పాలి కాబట్టి చెబుతున్నా నేను, అది తెలంగాణకి పరిశ్రమలు రావాలని చెప్పి చెబుతున్నారు. అన్నీ ప్రపంచంలోనే అన్నీ రావాలి అని చెప్పి చెబుతున్నారు, పిలుపునిస్తున్నారు. దావోస్ వెళ్తున్నారు, ఇంకో చోటుకి వెళ్తున్నారు, ఇంకో చోట అందరిని పిలుస్తున్నారు. మళ్ళీ ఇక్కడ వాళ్ళే మీరు రావద్దని చెప్పి చెబుతున్నారు. ఇలాంటి పరిస్థితి ఉంటే ఎవరైనా వస్తారా? డెవలప్మెంట్ అనేది సాగుతుందా? అసలు ఈ పోటీ ప్రపంచంలో ఎవరు టాలెంట్ వాళ్ళే ముందుకు వస్తారండి. అందరు వెళ్ళిపోతే నాకు వస్తే ఉద్యోగాలు అనుకోవటం అనేది రాంగ్ కాన్సెప్ట్. అది రాంగ్ కాన్సెప్ట్. అది కేసీఆర్ గారు చెప్పినారు, అది ఒక విషబీజం లాగా తయారయ్యి ఇప్పుడు ఆలోచనలు చేస్తున్నారు. అది సాధ్యం కాదు భారత రాజ్యాంగం ప్రకారం.